అందరికీ జై శ్రీరామ్. కొండగట్టు గిరిప్రదక్షిణ ప్రతి నెల పౌర్ణమి రోజున గురువు గారు శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ రామదాసి గారి ఆధ్వర్యంలో కొండగట్టు గిరిప్రదక్షిణ జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణకు అందరూ ఆహ్వానితులే.
అందరూ ఒకసారి చూడండి, అందరూ కొంచెం నిశ్శబ్దం. మనము రామాయణము, మహాభారతము లేదా ఇంకేదైనా పురాణ ఇతిహాసాలు తీసుకుంటే పాండవులు వనవాసం చేసిన ప్రదేశం అనుకోండి, అలాగే రాముడు కూడా తండ్రి మాట జవదాటకుండా అడవిలోకి వెళ్ళే ఆ యొక్క సన్నివేశం అనుకోండి. ఇప్పుడు మన పరిస్థితి అలాగే కనబడుతుంది. దీన్ని మనం కష్టం అనుకోవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ప్రకృతితో మమేకత్వం అంటాం దీన్ని. ఇది కష్టం కాదు, ప్రకృతితో మమేకత్వం. ప్రకృతిలో మనం కలిసిపోయి నడుస్తున్నాం. మనిషి చేసే పొరపాటు ఏంటంటే భగవంతుడిచ్చిన ప్రకృతి యొక్క నియమాల్ని బట్టి నడుస్తే అది ముక్తి. కానీ దానికి విరుద్ధంగా నడిచే ప్రయత్నం మనం చాలా చేస్తూ ఉంటాం వాస్తవానికి. అక్కడ ప్రకృతి కొంచెం వినాశనం, ప్రకృతికి ఇబ్బంది కలిగే అవకాశం. ఇలాంటి గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి సందర్భంగా మనం ఇక్కడ పచ్చటి అడవుల మధ్యలో ఏది సెలయేళ్ళు అంటాం మనం, చక్కటి వాగులు, వంకలు, డొంకలు అన్నీ దాటుకుంటూ వచ్చాం మనం. చూడండి, ఆ యొక్క జంతువుల శబ్దాలు కూడా మనకు వినబడతా ఉన్నాయి. ఇలాంటి పచ్చటి వాతావరణంలో మీకంటూ ఆధ్యాత్మిక గురువులు ఎవరైనా ఉంటే, మంత్రోపదేశ గురువులు ఉండనివ్వండి, నేను వారికి నమస్కారం చేసుకుంటాను. కానీ ఎవరికి ఎక్కడా ఎవరు గురువు గారు లేరు అంటే గనక ఈరోజు మీరు మీ గురువుగారు ఉన్నా సరే ఈ మంత్రాన్ని మీరు చెప్పవచ్చు, తప్పేమీ కాదు, ఆంజనేయ స్వామి అనుగ్రహం. ఈరోజు మనం ఒక ఉపదేశాన్ని తీసుకుందాం. మీరు వస్తారు, నేను మంత్రం ఇస్తాను, ఇదేమీ మనకి ప్లానింగ్లో లేవు, ఉన్నాయేమన్నా? ఇదంతా కేవలం ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం చేత మాత్రమే జరుగుతోంది అనేది వాస్తవం. మీరందరూ మేమిచ్చే చక్కటి మంత్రాన్ని పురశ్చరణ అంటాం మనం, మరణం అంటాం దాన్ని మనం, మరణాత్ త్రాయతే ఇతి మంత్ర అని. అలా మంత్రాన్ని అనుష్ఠానం చేయగలిగితే కొంతమందికి వీలు పడుతుంది, ప్రత్యేకంగా కూర్చోగలుగుతారు, కొంతమందికి వీలు పడదు. అలాంటి వాళ్ళు కూడా ఆఫీస్ వెళ్తూ, కాలేజీకి వెళ్తూ, స్కూల్కి వెళ్తూ చెప్పవచ్చు, ఇంట్లో పని చేస్తూ ఆ మంత్రాన్ని చెప్పవచ్చు. అసలు ఏమాత్రం తప్పు పట్టే అవకాశమే లేదు. దానికి ఒక చిన్న ఉదాహరణ, చాలా తమాషాగా మా నాన్నగారు చెప్పినటువంటి ఒక కథ మీకు ఈ సమయంలో మీకు చాలామందికి తెలుసు. ఎప్పుడూ బిజినెస్ చేసే ఒక వ్యక్తి అంటే ఆయనకు ఒక్కొక్క సెకండ్ కొన్ని కోట్లతో సమానం. ఉదాహరణగా మనం అనిల్ అంబానీ తీసుకున్నాం, అలాంటి పరిస్థితిగా లేదంటే ముఖేష్ గారిని, తర్వాత అలాంటి పెద్ద పెద్ద బిజినెస్ టైకులు తీసుకుంటే వాళ్ళకు ఒక్కొక్క సెకండ్ చాలా చాలా విశేషం. అలాంటి బిజినెస్ పర్సను అనేక రకాల బిజినెస్ చేస్తూ బాగా సంపాదించి ఒకసారి కారులో వెళ్తూ వెళ్తూ ఆయన కారు ఇబ్బంది వస్తే ఒక దగ్గర భజన జరుగుతూ ఉంటుంది. అక్కడ వెళ్ళి ఇలాగే అందరం కూర్చుంటే ఆయన కూర్చుంటాడు కాసేపు, కారు రెడీ అయ్యేంత వరకు. అక్కడ వేరే వసతి ఏం లేదు, ఇలాంటిదే ఒక పచ్చటి వాతావరణం. అక్కడ కూర్చుని అక్కడ భజన వింటుంటే ఆ కాసేపు ఆయనకు మనసుకి చాలా శాంతం అనిపించింది. ఎందుకంటే మంచి డోలు, మృదంగము, తాళము, ఆ రాగము, స్వరము, వాళ్ళు పాడే తీరు, వాళ్ళు మైమర్చిపోయి అక్కడ చేసే నృత్యాల వల్ల ఆయనకి ఇప్పటిదాకా చేసిన బిజినెస్ ఇవన్నీ, అరే ఇంత బాగుంటుందా భజన, ఎందుకంటే ఎప్పుడు ఆయన భజనలో పాల్గొనలే పాపం. చాలా సంతోషించిన ఆయన మళ్ళీ తిరిగి కారు బాగుపడింది, కారు ఎక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంటికి వెళ్ళాక వాళ్ళ భార్య, ఆయన కూడా ఇంట్లో దేవాలయం లాగా ఉంటుంది, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు కట్టుకుంటారు, మనం కూడా ఇంట్లో ఒక చిన్న గది ఏర్పాటు చేసుకుంటాం. ఎంత లేని వాళ్ళైనా ఒక గూడైనా పెట్టుకుంటారు, దేవుడికి ఇది గూడు. అక్కడ వెళ్ళంగానే చెంపలు వాయించుకుంటాం, చేతులు జోడించుకుంటాం, చెవులు పట్టుకుంటాం, స్వామి తప్పులు క్షమించు అన్నట్టుగా. భక్తి భావన, మీరు ఎక్కడ ఎందెందు వెతికినా అందందు గలడు అన్నట్టుగా ప్రతి చోట భగవంతుడు ఉండే అవకాశం. మీ భావన, భావనా మాత సంతుష్టాయన మాని. అలాంటి పరిస్థితిలో వాళ్ళ భార్య ఎక్కువగా ఆ గుడిలో పూజా కార్యక్రమాలు చేసేది, లేదా వాళ్ళ ఇంటికి నిత్యం ఒక అయ్యగారు వచ్చేది. ఆయన ఇంటికి వెళ్ళంగానే కాలకృత్యాలు తీర్చుకొని వెంటనే ఆ గుడిలోకి వెళ్ళిపోయి అక్కడ ప్రార్థిస్తాడు వాళ్ళ గురుగారితో, నేను మరి అక్కడ వచ్చిన భజన చూశాను, చాలా మంచిగా అనిపించింది, మరి మిగతా వాళ్ళందరికీ సమయం ఉంది, మరి నాకేమో సమయం లేదు, అంత బిజీ షెడ్యూల్లో ఉన్నాను, నన్ను నమ్ముకొని కొన్ని వేల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, నేను చేసే పని అలాంటిది, మరి నాకెట్లా స్వామి నామం తలుచుకుంటే బాగుంటుంది అని ఆయన అడుగుతాడు. నువ్వు ఏ సమయంలో ఫ్రీగా ఉన్నావు? పొద్దున్న నుంచి లిస్ట్ అవుట్ పి అని పిలుస్తాడు, ఈయనకు కూడా తెలియదు ఏం చేయాలో, పి అని పిలుస్తాడు. నేను ఏ టైంలో ఫ్రీ ఉంటా బాబు, ఎక్కడ ఫ్రీ ఉంటాడు, అన్ని టైమింగ్లు, ఈ టైంలో అక్కడ పోవాలి, ఈ టైంలో అక్కడ పోవాలి, ఈ టైంలో మీటింగ్, ఈ టైంలో చింతకాయలు పెట్టకాలి, ఈ టైంలో డబ్బులు ఇవ్వాలి అంట. ఏ టైంలో ఒక ఫ్రీ టైం చెప్పరా నాయనా అని పిఎన్ దండం పెట్టుకుంటే, సార్ మీకు టైం లేక పేపర్ కూడా మీరు మీ ఏది బాత్రూంలో కూర్చొని చదువుతారు సార్, ఏం చేయాలి మీకు అని అంటాడు. ఓ పని చేద్దాం, పేపర్ చదివితే ఏం నష్టం వచ్చింది ఇప్పుడు, నువ్వు చదివి చెప్పి నాకు. సరే, నువ్వు ఆ స్నానం చేసే సమయంలో కూడా నువ్వు ఆ సమయంలో కాస్త భగవన్నామం చేయి నాయన, మనం కూడా గంగే చ యమునే చేయమని మంత్రం చెప్తాం. సరే అనుకుంటాడు పాపం. ఈయన బాత్రూంలో నామనామము భగవన్నామము చేస్తూ ఉంటే ఒకసారి ఆ దారిలో గురుగారు చెప్పారు, నాకు అంతకంటే వేరే టైం లేదు. సరే ఆ టైం ఆ దారిలో ఆంజనేయ స్వామి పోతూ ఉంటారు అనమాట. ఈడేవటరా బాబు బాత్రూంలో లాట్రిన్లో కూర్చొని కూడా ఈడు రామనామం చెప్తున్నాడు ఈడు చూడ కొడతాడు, వెళ్ళిపోతాడు పాపం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రాముడి దగ్గర పోతే రాముడు ఇట్లా చేయి పెట్టుకుని కూర్చుంటాడు అనమాట. ఎంతసేపటికి చేయి తీయడు రాముడు. ఏమైంది స్వామి, వచ్చినప్పుడు నేను చూస్తున్నా చేయి చెంపకు పెట్టుకున్నారు, ఏంది కథ?
ఏ పోనీ ఏదో ఒకటిలే అంటాడు. లేలే చెప్పండి, మీకు దోమ కొట్టిందా ఈగ కొట్టిందా, దానికి ఎంత ధైర్యం, లేదంటే మిమ్మల్ని ఎవరేమన్నారు, రామయ్య కదా ఆగట్లేదు అటు ఇటు. చివరికి రాముడు నవ్వుతుంటాడు కదా, నవ్వుతున్నా కదా ఆయన కోపం వస్తూ ఉంటుంది, నువ్వు సరిగ్గా చెప్తలేవు, మా సేవకుల మీద నీకు ప్రేమ లేదు, మా సేవకులు లెక్కలేదు నీకు, అన్ని రకాలు చెప్పిన తర్వాత సరేలే అని చెంప తీస్తే ఎర్రగా ఉంటుంది అనమాట చెంప. ఈయనకు బాగా కోపం వచ్చేస్తుంది, నిన్ను ఎవరు కొట్టిండ్రు ఏం సంగతి. కాసేపు అయిన తర్వాత నువ్వే కదా నన్ను కొట్టింది అంటాడు. నేనా, అంత ధైర్యం ఎక్కడిది నాకు, ఇంత పాప నేనెందుకు చేస్తా, అసలు ఆ మాట అనేది నీకు నోరెట్లు వచ్చింది, మేము సేవకులం. అట్లా కాదు, ఒక భక్తుని నువ్వు కొట్టినావు కదా, ఆయన ఆ సమయంలో కూడా అంతే ధ్యానంతో భగవన్నామం చేస్తా ఉన్నాడు. సో భగవంతుని నామం ఎక్కడైనా మనం చెప్పవచ్చు. సో అని అట్లా ఆ సమయంలో రాముడు ఇది తమాషా కథే కావచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో నోటికి వచ్చేస్తుంది. అర్థమైందా మీకు? అందుకని భగవన్నామము ఎక్కడైనా ఎలా అయినా మనం తలుచుకునే అవకాశం నిస్సందేహంగా ఉంటుంది. కాబట్టి ఇంతకన్నా మంచి ప్రదేశం మనకు దొరకదు. దీన్ని మీరు గురూపదేశంగా భావించి, ఎంత బాగుంది చూడండి, ఎంత అద్భుతమైన క్షేత్రం, పచ్చటి వాతావరణం, చక్కటి నీళ్లు, చల్లటి గాలి, వేరే ఏ డిస్టర్బెన్స్ మీకు లేదు ఇక్కడ, అసలు డిస్టర్బ్ చేసేవారు లేరు. అలాంటి మంచి ప్రదేశంలో గురూపదేశంగా భావించి అత్యంత అద్భుతంగా, గురులేని విద్య గుడ్డి విద్య అంటారు, గురువినా మార్గం లేదు అంటారు. అర్థమైందా? సరే, మనం రకరకాల గురువుల్ని చూస్తాం. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, స్వప్రయోజనం స్వార్థ ప్రయోజనం రెండు ఉండవు. మీలాంటి మంచి భక్త బృందం ఏది ఇంత కష్టపడి, వర్షం అని అందరికీ తెలుసు, ఎందుకంటే వరుసగా టీవీలలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో వస్తూనే ఉంది. మీరు వస్తున్నప్పుడు కూడా వర్షం పడింది. అయినా సరే అన్ని అవరోధాల్ని తట్టుకొని ఇక్కడ దాకా వచ్చారంటే మీరు మామూలు భక్తులు కాదు, నిస్సందేహంగా మీది మామూలు శక్తి కాదు. అలాంటి ఒక శక్తి దేశం వైపు ధర్మం వైపు నడవగలిగితే చాలా అద్భుతాలు మనం భవిష్యత్తులో చేయగలుగుతాం. నిజానికి అదే కారణం చేత మిమ్మల్ని ఆంజనేయ స్వామి ఇలా ఒక టీం లాగా ఏర్పాటు చేసుకుంటున్నాడేమో నాకు అనిపిస్తూ ఉంటది. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాంటి ఒక కొండగట్టు గిరిప్రదక్షిణలో వ్యాస పౌర్ణమి సందర్భంగా ఒక్క మంత్రోపదేశం అందరూ తీసుకునే అవకాశం నాకు భాగ్యం లభించింది. మీకు అందరికీ మంత్రాన్ని ఉపదేశించి, ఎందుకంటే ఇంతకుముందు ఉదాహరణ ఇచ్చిన జాంబవంతుడు, మీరంతా ఆంజనేయ స్వామిని, తోక లేదు మీకు అంతే, ఆయనకుంది. ఎవరి శక్తి ఏంటో ఎవరికి తెలియదండి, మీరంతా సర్వశక్తివంతులు నిస్సందేహంగా. అలాంటి మీకు ఒక జాంబవంతునిలాగా మేము మీ శక్తిని ఒక తెలియచేయడం జరుగుతోంది. మీ వల్ల ఏదో ధర్మం కార్యక్రమం, మీ వల్ల ఏదో దేశహితం జరగబోతోంది. అందుకని సిద్ధంగా ఉండండి, భయపడద్దు. జో డర్ గయా वो मर गया, इसलिए डरना मना है, डरना ही नहीं है. సో దయచేసి మీరందరూ చాలా చక్కగా ధైర్యంగా ఉండండి.
ఎలా అయితే ఆంజనేయ స్వామి ఆ వానరులందరూ రాముడికి సహకరించారో, ధర్మంకి విజయం కల్పించారో, అలా మనం అందరం ఈ గిరిప్రదక్షిణ ద్వారా ధర్మాన్ని విజయం కలగజేద్దాం. ఈ దేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల ఎవ్వరికి కూడా చెందే అవకాశంలో అస్సలు మనం అవకాశం ఇవ్వకూడదు. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. సనాతన హిందూ ధర్మం చాలా చక్కగా నిలవాలి, అది మీలాంటి వాళ్ళ వల్లే సాధ్యం. సో మంత్రోపదేశం చేసే ముందు నిటారుగా కూర్చోండి, అందరూ కళ్ళు మూసుకోండి, అందరూ మీ తల్లికి నమస్కారం చేసుకోండి. చెప్పండి మాతృదేవోభవ.
మాతృదేవో భవ,
అందరూ తండ్రికి నమస్కారం చేసుకోండి, పితృదేవోభవ.
పితృదేవో భవ,
అందరూ అక్కడి నుంచే గురుగారు నమస్కారం చేసుకోండి. ఆచార్య దేవోభవ.
ఆచార్య దేవో భవ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ స్థాన దేవత అయినటువంటి ఆంజనేయ స్వామిని తలుచుకోండి. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే.
మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం పరిష్టం వాతాత్మజం వానర యూతముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే.
శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీరామదూతం శిరసా నమామి.
ఇప్పుడు మంత్రోపదేశం చాలా చక్కగా కళ్ళు మూసుకొని ఒక్కసారి రాముణ్ణి స్మరించుకోండి. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. ఆ మంత్రోపదేశానికి ఆంజనేయ స్వామి పైనుంచి ఆనందపడి చక్కగా అక్షంతల రూపకంలో మనకి నీళ్ళని, అవునా, అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నాడు. అందరూ రామనామం చెప్పండి. మంత్రం ఇది మీకు అర్థమైందా? అందరూ చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇది రామ శ్లోకం, ఇది ధ్యానం. ఇప్పుడు చేసాం రాముని. ఇప్పుడు రామ మంత్రం చెప్పండి. శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మీకు చక్కటి మంత్రోపదేశం జరిగింది. ఈ మంత్రాన్ని మీరందరూ కనీసం ఒక మాల అయినా 108 సార్లు అయినా ప్రతిరోజు చేయగలిగే అవకాశం తీసుకోండి. ఉదయం ఖచ్చితం, వీలవుతే సాయంత్రం కూడా. ఉదయం వీలు పడని వాళ్ళు సాయంత్రం ఖచ్చితంగా చేయగలిగే మనసు పెట్టుకోండి. అందరికీ శుభం జరగాలి. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరూ చేతులు జోడించుకోండి. ఒకసారి గోత్రం తలుచుకోండి, మీ పేరు కూడా తలుచుకోండి అందరూ.
మీకు చక్కటి ఆశీర్వాదం స్వామివారి తరఫున. యజమాన్య నానానామేభ్యః నానాగోత్రేభ్యః సర్వే జనానాం సహ కుటుంబానాం సపరివారాణాం శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత ప్రభు రామచంద్ర స్వామి దేవత, శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవత, చిలుకూరు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, సుందరేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. మీరందరూ అక్కడే కూర్చోండి. అలా చక్కగా మిమ్మల్ని స్పృశిస్తూ మేము పాదయాత్ర తిరిగి మొదలు పెడతాం కొండగట్టు గిరిప్రదక్షిణ. నేను అందరి దగ్గరకు వస్తాను, ఇబ్బంది అస్సలు అవసరం లేదు. ఓకేనా అండి? మీ శక్తి మాకు, మా శక్తి మీకు. పాసాన్ అంటాం కదా, అర్థమైందా? కరెంట్లో ప్లగ్ పెడితే ఇప్పుడు మేము ఎందుకయ్యా మిమ్మల్ని స్పృశించాలంటే నిత్యం శివుణ్ణి రాసే అభిషేకం చేసే చెయ్యి, దేవతార్చన చేసి. ఎవరైతే కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తారో ఆ కెమికల్ వాసన వాళ్ళకు ఉంటుంది. ఎవరు మట్టిలో పొలంలో పనిచేస్తారో ఆ మట్టి వాసన వాళ్ళకు ఉంటుంది. ఎవరైతే సాఫ్ట్వేర్లో ఊరికే కూర్చొని కంప్యూటర్ మీద పనిచేస్తారో వాళ్ళకి కళ్ళద్దాలు వస్తాయి, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ లాగా. అలా మాతో నిత్యం సేవలో ఉంటాం కాబట్టి స్వామి ఉంటాడు. కాబట్టి అలా మిమ్మల్ని అందరినీ కూడా చక్కగా ఆశీర్వదించే విధంగా జై శ్రీరామ్,
జై శ్రీరామ్. గిరి ప్రదక్షిణ సంబంధించిన మరిన్ని అప్డేట్స్ పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మన WhatsApp group link డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో కూడా జాయిన్ అవ్వండి.